మరి కాసేపట్లో పెళ్లి ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి. అందరూ పెళ్లి ఏర్పాట్లలో మునిగిపోయారు. ఈలోపు పెళ్లి కూతురుకు ఓ Message వచ్చింది. అంతే, ఆ ఒక్క మెసేజ్తో పెళ్లి ఆగిపోయింది. విజయవాడకు చెందిన భరత్ శ్రీనివాస్కు వరంగల్కు చెందిన అనితతో పెళ్లి కుదిరింది. వరంగల్ శ్యామలా గార్డెన్లో రాత్రి 11 గంటల సమయంలో పెళ్లి జరగాల్సింది. అయితే పెళ్లి కుమార్తెకు ఓ యువతి Message పెట్టింది. నన్ను మోసం చేసి నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడంటూ విషయం చెప్పింది. అంతే, పెళ్లి కుమార్తె అలర్ట్ అయింది. పెళ్లి కొడుకు బండారాన్ని కుటుంబ సభ్యులకు వివరించి పెళ్లి వద్దని చెప్పింది. దీంతో పీటలపై పెళ్లి ఆగిపోయింది. పెళ్లి కొడుకు వేరే యువతితో రిలేషన్ ఉందని తేలడంతో పెళ్లి కుమార్తె షాక్ తింది. అసలు ఆ అమ్మాయి చెబుతున్నది నిజం అని మొదట నమ్మలేదు. పూర్తి వివరాలు చెప్పమని Message పెట్టింది. ఆ తర్వాత ఒక్కో విషయం తెలుసుకుంది. నిజమేనని తేలడంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది. వరంగల్ సుబేదార్ పోలీసులు పెళ్లి మంటపానికి వెళ్లి పెళ్లి కొడుకును అదుపులోకి తీసుకున్నారు. పెళ్లి కుమార్తె ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు.
విను, నా చెల్లి పెళ్ళి అయిపోయింది, నేను ఇందాక చెల్లి అనే అన్నా. ఇప్పుడు నా చెల్లి స్థానంలో నువ్వు కూర్చుంటావు. కరెక్ట్గా మాట చెప్పు, ఏం జరిగింది, నీకు సంబంధం ఉందా లేదా, రెండే మాటలు చెప్పు. చాలా మంది ఉన్నారమ్మ ఇక్కడ, అందరూ చాలా బాధపడుతున్నారు. ఉన్నదా లేదా ఒకటే మాట చెప్పమ్మ, ఒకటే మాట చెప్పు, ఇంక వేరే ఏం చెప్పొద్దు. నువ్వు పెట్టిన మెసేజ్లన్నీ అందరూ చూశారు. నువ్వు ఉన్నదా లేదా ఇప్పుడు అందరికీ కావాలి, ఇప్పుడు రుజువు కావాలి, వాళ్ళ అమ్మగారికి రుజువు కావాలి. నువ్వు చెప్పిన దాన్ని బట్టి తెలుసుద్ది వాళ్ళ అమ్మగారు కూడా.
ఉంది ఉంది ఉంది.
అరే ఉన్నదని గట్టిగా చెప్తాను, నీకేంటి మా ప్రాబ్లం? నా నోట్లు నాకు వినపడట్లేదు నువ్వు చెప్పే మాట. నేను స్పీకర్ ఆన్ చేసినా కూడా నాకే వినపడట్లేదు. ఏడుపు పరిష్కారం అవుతుందా? మీ అమ్మగారి నెంబర్ ఇప్పుడు నేను మాట్లాడతాను, నీకెందుకు భయం? ఏమ్మా ఇగో ఇవి అక్కడ దాకా వెళ్ళిపోద్ది ఇప్పుడు పోలీస్ స్టేషన్లో చాలా పెద్ద గొడవ అయిపోతుంది ఇప్పుడు. నువ్వు చాలా బాధపడతావు, నువ్వు ఏడిచినా పడతాడు. నువ్వు ఎక్కడ ఉన్నా సరే నీ ఫోన్ IME నెంబర్తో ట్రేస్ చేసి పట్టుకుంటారు నిన్ను. ఇప్పటిదాకా ప్రతి వాయిస్ రికార్డింగ్ అయింది, గుర్తుపెట్టుకో. అట్లీస్ట్ ఇక్కడ అంతమంది పెద్ద పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఏడుస్తున్నారు ఇక్కడ ఆడపిల్లలందరూ. ఇంకా ఏడుస్తావేంటమ్మా? కనీసం నీకు బాధ్యత లేదు నీకు. ఎందుకు మరి చెప్పావు నువ్వు ఫోన్ చేసి అంత పిరికి దాన్ని నువ్వు ఎందుకు చెప్పావు అందరికీ? తల్లి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు కళ్ళ నీళ్ళు తుడుచుకొని నోరు సరిగ్గా చేసుకొని చెప్పు. నువ్వు ఏం నిజమా అబద్ధమా అనేది కాదు, నువ్వు వేసిన ఒక నింద, అపనింద పడింది ఒక అబ్బాయి మీద,
అది నిజం సార్, కానీ అది మీ
అది నిజం. గట్టిగా చెప్పమ్మా, ఒకే ఒక మాట చెప్పు, ఒకే ఒక మాట చెప్పు.
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు సార్ ప్లీజ్, మీకు దండం
హలో, నువ్వేం మాట్లాడకండి, మీరు వినండి.
హలో
అమ్మా చెప్పమ్మా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు. ఇదిగో వాళ్ళ అమ్మగారితో మాట్లాడు, ఎదురు పెట్టా, నువ్వు మాట్లాడు. నువ్వేం చెప్పొద్దమ్మా, నువ్వు చెప్పు, వాళ్ళు వింటారు అంతే. వినండి ఆంటీ.
హలో,
హలో.
ఏమమ్మా అసలు నువ్వెవరో తెలియకుండా నాకు చెప్పమ్మా.
హలో, అని అయింది.
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు సార్ ప్లీజ్, మీకు దండం పెడతాను.
ఆమె చెప్పింది, వాయిస్ రికార్డ్ అయింది, మొత్తం వినిపిస్తే అందరికీ తెలుస్తుంది. ఓకే, స్పీకర్ ఆన్ చేసి ఆమె నోరైతే చెప్పాల్సిన అవసరం, ఆమె ఆల్రెడీ చెప్పింది, అది నిజము అని చెప్పింది. నా నోటితో విన్నా, ఆమె పైకి చెప్పలేకపోతుంది. రికార్డ్ అయితే అయింది. నేను స్పీకర్ ఆన్ చేసి పెడతా, మైక్లో పెట్టమన్నా పెడతా. వాళ్ళ అమ్మ వాళ్ళ అయ్యా ఇంక మీరు కనుక్కోండి. అమ్మ మీ అబ్బాయిని కూర్చోబెట్టి, అమ్మ ఈ అమ్ము ఎవరు, దానికి నీకు సంబంధం ఉందా? మీ అబ్బాయిని కూర్చోబెట్టి మీరు అడగండి, నాకు సంబంధం లేదమ్మా.
అది మీరు చూసుకోండి.
దాని తల్లిదండ్రులు చూపించాల్సిన అవసరం నాకేముందమ్మా?
మీరు లోపల మాట్లాడతారు. నెంబర్లో స్టేషన్ ఉంటే మనం వెళ్ళేస్తాం. నెంబర్ ఇద్దాం.
ఆ నెంబర్ ఇస్తే.